జై శ్రీమన్నారాయణ. శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, శుక్లపక్షం, వసంత ఋతువు, సప్తమి, ఆదివారం, మే 4వ తేదీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
తిష్ఠ నరశార్దూల కర్తవ్యం నైవ మాన్హికం. ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువుదీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
ప్రాణానాయమ్య వామవస్యురాధికే తత్మాయామి బ్రహ్మణా వందమానస్తదాసాస్తే యజమానో హవిర్భిః
ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి 1000 నామాల SriVenkateswaraSwamy వారికి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
గోత్రోద్భవస్య నామధేయస్య పేషితగోత్రోద్భవస్య మానేపతి రామారావు నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మీ నామ్యాః యజమానస్య జ్యేష్ఠపుత్రస్య మురళీకృష్ణనామధేయస్య ధర్మపత్ని శ్రీలతా నామ్యాః సునయనా నామ్యాః వంశీకృష్ణనామధేయస్య యజమానస్య కనిష్ఠపుత్రస్య గోపీకృష్ణనామధేయస్య ధర్మపత్ని మమతా నామ్యాః గౌరవకృష్ణనామధేయస్య వైభవ.
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఇంటి నుంచి పాయసం చేసుకుని భగవంతుడి అది కాదు గ్రాండ్ అంటే. గోవింద క్రౌంచ శాఖశాల్మల పుష్కరాక్ష సప్తద్వీపైరా తద్దేవతాయాంచ. ఇప్పుడు మీరు లేదు, మన ఇంటి దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అంతే ఉంటుంది అమ్మవారు. వారు మధ్యస్థ
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 3000 మందికి పైగా భక్తులు నిత్య అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
సలా గోవింద భాగవత ప్రియ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన నవనీత చోర
గోవింద గోవింద.